న్యూ ఇయర్ సంస్కృతిని బహిష్కరించాలని తెలంగాణ ప్రజలకు Bajrang sena తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణరావు పిలుపునిచ్చారు. న్యూ ఇయర్ సందర్భంగా యువత చెడు మార్గాలకు వెళ్లకుండా తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలని సూచించారు. న్యూ ఇయర్ ముసుగులో మాదక ద్రవ్యాలు, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, వాటిపై కఠిన చర్య తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, పోలీస్ డిపార్ట్మెంట్ను కోరారు. ముప్పై ఒకటవ తేదీన రాత్రి పది గంటలకి క్లబ్లు, బార్లు, వైన్ షాపులు బంద్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
धर्म के सम्मान में जय हिंदू राष्ट्र, जय हिंदू राष्ट्र। ఇవాళ మీ ముందుకి ఒక సూచన ఇవ్వడానికి వచ్చానండి నేను Bajrang sena నుంచి, తెలంగాణ టీం నుంచి. మాది ఏంటంటే ఈ వెస్ట్రన్ కల్చర్, ఈ కల్చర్స్ అన్నీ హోటల్స్లో, పబ్బులలో, మాళ్ళల్లో చాలా చేస్తున్నారండి. ఇదంతా బిజినెస్ గురించి చేస్తున్నారు. ఇప్పుడు పబ్బులలో ఏంది రాత్రి రెండు రెండున్నర మూడు గంటల దాకా, ఐదు గంటల దాకా. లాస్ట్ టైం కూడా రేప్ అయిపోయింది అక్కడ. రేపులు అవుతున్నాయి, యాక్సిడెంట్ అవుతున్నాయి, సెలబ్రిటీస్ వాళ్ళు చచ్చిపోతున్నారు, చాలామంది చనిపోయారు లాస్ట్ ఇయర్ కూడా. ఎవరికి ఏమైతే అర్థమయ్యేది. డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టండి ఫస్ట్, మెయిన్ టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసి ఏడేడు పబ్బులు ఉన్నాయి ఫస్ట్ మెయిన్ అక్కడనే పెట్టండి. లాస్ట్ పబ్బులు ఏడు ఓపెన్, ఇవాళ పబ్బులు నడిపియండి థర్టీ ఫస్ట్ తర్వాత యాజ్ యూజువల్ నడిపించుకోండి, కానీ మూడు గంటల దాకా, నాలుగు గంటల దాకా, ఐదు గంటల దాకా నడిపించకండి ప్లీజ్. నేను ఏంటంటే సి మన కమిషనర్ గారికి, డీజీపీ గారికి, మన డీసీపీ, సిపి గారు అందరికీ ఒక వినతి ఏమంటే ఈ పబ్బుల టైమింగ్లు ఈ మాళ్ళల్లో నడుస్తున్నాయి, పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, అయితే పార్క్ అయ్యా పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, ఆ హోటల్ రిసార్ట్స్ ఉన్నాయి. మబ్బుల ఐదు నుంచి మబ్బుల ఏడు ఎనిమిది గంటల దాకా నడుస్తున్నాయి అవన్నీ పబ్బుల్స్ కానీ ఏమన్నా కానీ. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మన గచ్చిబౌలి, సికింద్రాబాద్ అవన్నీ పబ్బులు ఉన్నాయి, చాలా చాలా పబ్స్ ఉన్నాయండి. ఆ పబ్బుల కాడ, మన రిసార్ట్స్ల కాడ, మన ఈ షాపింగ్ మాల్స్ కాడ ఈ వెస్ట్రన్ కల్చర్స్ ప్రోగ్రామ్స్ చేయకండి, ఆ సెలబ్రేషన్ చేయకండి. ఆ సెలబ్రేషన్ చేస్తే మాకు తెలిసిన సూచనలు వచ్చినందుకు రాత్రి లేట్ అయినా ఎయిట్ అవర్స్ నడుస్తున్నా, మా మా వాళ్ళు అయితే ఆల్రెడీ తిరుగుతున్నారు దీని మీద. మేము మొత్తం ఆల్రెడీ మొత్తం స్ట్రగుల్ చేస్తున్నాం. డే అండ్ నైట్ వర్క్ నడుస్తుంది మాది. ఏడేడు స్కీమ్స్ వస్తున్నాయి, అవన్నీ మా దగ్గర ఉన్నాయి ప్రూఫ్స్. రేపు డీజీపీ గారి దగ్గర లెటర్ ఇచ్చేది ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ మీరు సిపి గారు, డీజీపీ గారు, ట్రాఫిక్ సిపి గారు, మీరు మీ అందరికీ ఒక వినతి ఏంటంటే ఈ ఈ పబ్స్ రాత్రి పూట నడవనీయకండి. లెవెన్ ఓ క్లాక్ క్లోజ్ చేయండి యాజ్ యూజువల్. మన late day and night pubs నడవనీయకండి. Shopping మాల్స్లో కూడా ఇవన్నీ బిజినెస్ అన్నీ మొత్తం బంద్ చేయండి. మొత్తం దుకాణాలు పెట్టుకొని పబ్లిక్ ముఠాయించుకుంటారు. ఇంకోటి ఈ ఇవన్నీ కల్చర్స్ వల్ల చిన్నపిల్లలు, అమాయక పిల్లలు, స్టూడెంట్స్ వీళ్ళందరూ ఖరాబ్ అయిపోతారు. థర్టీ ఫస్ట్ ఇది సెలబ్రేషన్ చేద్దాం, ఆడ సెలబ్రేషన్ చేద్దాం, ఈడ తాగుదామా, ఆడ పోదామా, ఈడ తా ఇక్కడ పోదామా అంటుంటారు. స్టూడెంట్స్ మంచిగా చదువుకోండి, మంచి ఇంట్లో బాగుపడండి. ఇంకోటి మన మన మనది ఏందో మన ఉగాది, మన న్యూ ఇయర్, మన యుగా ఉగాది సెలబ్రేషన్ హిందూ కల్చర్ లెక్క. జై.